హాయ్ హలో నమస్తే, నేను మీ Jayanthi. Welcome to Jayanthi Telugu vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి లెఫ్ట్ ఓవర్ చపాతీతో స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లైట్గా వేగిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. వీటిని కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోండి. తర్వాత క్యారెట్, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, టమాటా వేసుకొని బాగా వేయించుకోవాలి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు అందులోనే కారం వేసుకోండి టేస్ట్కి సరిపడా. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే అందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత అది కూడా వే వేగాలి, అంతవరకు వేయించుకోండి. ఇప్పుడు అందులో పొడువుగా కట్ చేసి పెట్టుకున్న చపాతీ వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండండి.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మిగిలిపోయిన చపాతీతో స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటాయి, చెక్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కాలో కామెంట్ చేయండి. బాయ్.